మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తానండి. నచ్చే తీరిక, ఓపిక రెండూ లేకపోతే కనీసం చివరి ఒక ముప్పై సెకండ్లైనా ఈ వీడియోని చూడండి చాలు. కథలోకి వెళ్దామా? ఒక కుటుంబంలో అమ్మ, నాన్న, అన్న, చెల్లి, అలాగే అమ్మా నాన్నలకు ముద్దుల కొడుకు, అన్నకి చెల్లికి ముద్దుల తమ్ముడు ఒకరు ఉండేవారు.
ఆ వస్తున్నమ్మా. లేచేసావా అప్పుడే? రోమి వస్తున్నా.
ఈ ఐదు మంది చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అమ్మా నాన్నలు ఎప్పుడు కూడా అన్న చెల్లితో తమ్ముడిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వాడికి ఎటువంటి బాధ కలిగించవద్దు, మా తర్వాత వాడు వాడికి పెద్ద మీరే కాబట్టి వాడిని ప్రేమగా ఆప్యాయంగా ఏమీ ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి, అన్నిటికీ మీరే సర్దుకోండి అని చెప్తుండేవాళ్ళు.
దిగొస్తావా?
పెద్దలు చెప్పినట్టే వాళ్ళు అలాగే చేస్తూ ఉండేవాళ్ళు. గారాల చిన్నవాడు మాత్రం అన్నవాళ్ళు అక్క అందరు సర్దుకుంటున్నారని చెప్పేసి ఎవరిని లెక్క చేయకుండా వాడికి ఇష్టం వచ్చినట్టు వాడికి ఏది కావాలంటే అది ఈజీగా సంపాదించుకునేటట్లు అలవాటు పడిపోతాడు.
ఆ, నా వస్తున్నా.
అదే అలవాటుని బయట కూడా అలానే చేస్తూ వస్తున్నాడు. ఇలాంటి సందర్భంలో తల్లిదండ్రులు ఏం చేయాలి? కొన్ని రోజులు చూసినా వాడు పెరిగి పెద్దయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ పద్ధతిని మార్చాల్సిన బాధ్యత ఆ తల్లిదండ్రులది, అలాగే ఆ అన్న అక్క మీద కూడా ఆధారపడి ఉంది.
వస్తున్నా ఉండరా.
వాడిని అలా చేయకపోతే వాడు అదే పద్ధతిలో కంటిన్యూ అవుతే వాడి ఫ్యూచర్ ఏమవుతుంది? వాడు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాడు? కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన పిల్లలకి కేవలం చదువు మాత్రమే కాకుండా చదువుతో పాటు విలువలు, పద్ధతులు, సాంప్రదాయాలు నేర్పిస్తే వాళ్ళు ఫ్యూచర్లో మంచిగా అభివృద్ధికి వస్తారు. అమ్మని గౌరవించిన వాడు ఒక ఆడదానికి విలువ ఇస్తాడండి. కుటుంబాన్ని ప్రేమగా చూసిన వాళ్ళు సమాజం పట్ల బాధ్యతగా కూడా ఉంటారు. కాబట్టి మనము పిల్లలకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మన తల్లిదండ్రులు మనల్ని ప్రేమ, అభిమానం, ఆప్యాయత, విలువలు, పద్ధతులు ఎలా నేర్పి పెంచారో అలాగే మన పిల్లలకు కూడా మనం అవన్నీ నేర్పించి పెంచగలిగితే మన రాష్ట్రాన్ని కనీసం ఒక కొంతకాలం ఒక పశ్చిమ బెంగాల్లా మారకుండా ఆపడానికి సాయం చేసిన వాళ్ళం అవుతాం.